సరైన వసతులు లేకున్నా జూనియర్ కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు ఈ విద్యా సంవత్సరం పూర్తి చేసుకుని వీడ్కోలు దినోత్సవం జరుపుకోవడం అభినందనీయమని వికారాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేష్ రెడ్డి మరియు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రాష్ట్ర సభ్యులు గండేటి నరసింహగౌడ్ అన్నారు. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండల కేంద్రంలోని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రోజారాణి అధ్యక్షతన ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు జరిగిన వీడ్కోలు దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత భారత పాలనలో పాలాభిషేకాలకే జూనియర్ కళాశాల పరిమితమైందని భారత పాలన వైఖరిపై ఎద్దేవా చేశారు. కానీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి బొమ్రాస్పేటలో విద్యాభివృద్ధికై తోడ్పాటును అందించడానికి బొమ్రాస్పేటలో జూనియర్ కళాశాల మంజూరు చేయడమే కాకుండా విద్యార్థుల విద్యాబోధనకై పూర్తిస్థాయి కళాశాల సిబ్బందిని నియమించి నూతన కళాశాల భవనం కూడా మంజూరు చేశారని వారు తెలిపారు. వచ్చే జూన్ నాటికి ఎక్కడా లేని విధంగా అన్ని వసతులతో నూతన కళాశాల భవనం ప్రారంభం కానుందని వారు తెలిపారు. అందుకు విద్యార్థులందరూ బాగా చదివి సీఎం రేవంత్ రెడ్డికి మంచి ఖ్యాతి తెచ్చేలా మెరుగైన ఉత్తీర్ణత సాధించాలని, అందుకు అధ్యాపకులు కూడా ప్రత్యేక కృషి చేయాలని వారు సూచించారు. కళాశాలలో నిర్వహించిన వివిధ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు మైత్రి ఫౌండేషన్ ద్వారా ఆ సంస్థ చైర్మన్ అశోక్ గౌడ్, తిరుపతయ్య, రవి బహుమతులు అందజేశారు. అనంతరం కళాశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ వీడ్కోలు దినోత్సవ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జీహెచ్ఎం హరిలాల్, కళాశాల అధ్యాపకులు సురేష్, హరికృష్ణ, శేఖర్, రమేష్, శ్రీనివాస్, ప్రవీణ్, కృష్ణ, ఫాతిమా, శివనాయక్ తదితరులు పాల్గొన్నారు.
College, and we are also giving farewell to our seniors. It is an extremely proud and emotional moment for us all on this very special day. As our
Maitri
ఏదైనా తక్కువ ఎక్కువ ఉన్నా అదే అన్నీ ఏదైనా కొద్దిగా తోడ్పాటును అందించి దీన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో మా మండల నాయకులు కానీ కళాశాలకు చెందిన అధ్యాపకులు కూడా ఇక్కడ ఏమి వసతులు, వనరులు, సదుపాయాలు ఏమి లేకున్నా కూడా మీ విద్యార్థులందరినీ అన్ని గ్రామాలకు తిరిగి మోటివేట్ చేసి ఈ కళాశాలలో జాయిన్ అయ్యేటట్లు చూసి ఈ విధంగా ఈ క్లాసులు నడిపించిండ్రు. అయితే
పిల్లలందరూ పరిగికి వెళ్ళిపోయినరు. మళ్ళీ అటువంటి పొరపాటు జరగరాదని ముందే లెక్చరర్లను అందరినీ అపాయింట్మెంట్ చేసి కాలేజ్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ రూమ్లు మీకు వసతి లేకుంటే కూడా ఎంఈఓ గారిని, హెడ్ మాస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈ 3 రూమ్లు కావాలి వీళ్ళకు, వాళ్ళకి తగిన వసతులు ఇవ్వాలి అని చెప్పి మేము బలవంతంగా ఒప్పించి కూడా మీకు ఇక్కడ కాలేజ్ నడవాలి బొమ్రాస్పేటలో కాలేజ్ నడిస్తే, ఎందుకంటే ఇంతకుముందు పోయిన సంవత్సరం గత 5 సంవత్సరాల కిందనే మేము కాలేజ్ తెచ్చినామని గత ప్రభుత్వం పాలాభిషేకాలు అవన్నీ చేసిండ్రు, కానీ కాలేజ్ ఇయ్యలేదు, ఆర్డర్ ఇయ్యలేదు, పాలాభిషేకాలకు మాత్రమే పరిమితమైనరు. మేము కష్టపడి ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఎట్టి పరిస్థితుల్లో మాకు జూనియర్ కాలేజ్ ఇవ్వాలి సార్, ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి మీరు ముఖ్యమంత్రిగా ఉండి మన దగ్గర కాలేజ్ లేకుంటే బాగుండదనే ఉద్దేశంతో.